సార్, ఈరోజు ఫస్ట్ టాపిక్ చూసుకుంటే డిమాండ్ అంటున్న సజ్జల, పరిస్థితి బాగా లేదంటున్న వైవి. సో దీనిపై మీ విశ్లేషణ సార్.
అంటే వీళ్ళిద్దరు మాట్లాడిందో ఎవరు మాట్లాడింది నిజం, ఎవరు మాట్లాడింది అబద్ధం, ఎవరు రాజకీయంగా మాట్లాడారు, ఎవరు వాస్తవంగా మాట్లాడారు అనేటి అంశాన్ని పరిశీలించినప్పుడు ఎవరైతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడింది మాకు విపరీతమైనటువంటి డిమాండ్ ఉంది, డిమాండ్ ఉండబట్టే మేము అభ్యర్థులను మార్చుకుంటున్నాం అన్నారు. మరి వైవి సుబ్బారెడ్డి గారు ఏమన్నారు దానికి? వారు మాట్లాడుతూ ఎక్కడైతే మాకు ఇబ్బందికరమైనటువంటి అంశం ఉందో, సమస్యాత్మకంగా ఉందో, ఎక్కడైతే అభ్యర్థి మీద వ్యతిరేకత ఉందో అక్కడ మేము అభ్యర్థులను మార్చుకుంటున్నామని చెప్పని అన్నారు. అంటే దీన్ని బట్టి వైవి సుబ్బారెడ్డి గారు వాస్తవానికి దగ్గరగా, నిజానికి దగ్గరగా పార్టీలో ఉన్నటువంటి పరిస్థితుల్ని చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. అయితే నిజం ఎప్పుడు కూడా చేదుగా ఉంటుంది. వైవి సుబ్బారెడ్డి గారు చెప్పినటువంటిది నిజం, సజ్జల రామ సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పినటువంటిది అబద్ధం అనేది ఎవరికైనా ఆ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకే కాదు, బయట నుంచి చూసేటువంటి ఇతర పార్టీల వాళ్ళకే కావచ్చు, మేధావులకు కావచ్చు, సామాన్య ప్రజానీకానికి కావచ్చు, మీడియాకు కావచ్చు, ఎవరికైనా అర్థమవుతుంది. ఎందుకని వాస్తవంగా పార్టీలో ఒక వ్యక్తిని ఒక దగ్గర నుంచి మారుస్తున్నారనంటే ఆ వ్యక్తి మీద ఆ శాసనసభ్యుడు గెలవడు అనేటువంటి ఉద్దేశం ఉంటేనే మారుస్తారు. గెలుస్తాడు అనేటువంటి అభిప్రాయం ఉంటే ఎందుకు మారుస్తారు? ఎందుకు మార్చాల్సిన అవసరం ఉండిద్ది? మార్చాల్సిన అవసరం ఉండదు. గెలవడు అనేటువంటి అభిప్రాయం ఉండటంతో మారుస్తున్నారు. సరే, మార్చటం వలన అవతల వెళ్తే గెలుస్తారంటే ఇప్పుడు అడుగుతున్నటువంటి వాళ్ళు ఒక ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితి ఏర్పడింది వైఎస్ఆర్సీపీ పార్టీలో. ఎక్కడున్న ఎమ్మెల్యేని పంపించేటువంటి వాళ్ళు ఏమైనా కొంతమందిని పంపమని, కొంతమందిని ఉంచమని అడుగుతున్నారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏమైనా అక్కడున్న ఎమ్మెల్యేని మార్చవద్దని, ఇక్కడున్న ఎమ్మెల్యే మాకు వద్దని అక్కడ గొడవ చేస్తున్నారు. ప్రతి దగ్గర నాలుగు వివాదాలు, ఒక్కొక్క దగ్గర రెండు వివాదాలు తయారవుతూ ఉన్నాయి. ఈ రెండు వివాదాలు రెండు వివాదాలు మొత్తం పార్టీలో అంతర్గతంగా పెద్ద కుమ్ములాటలతో ముందు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సరే, ఏదేమైనప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈరోజు ఉషశ్రీ, ఎవరైతే మంత్రి ఉషశ్రీ ఒక మాట చెప్పారు. తనేమన్నారు, నేను ఇక్కడి నుంచి పెనుకొండ నుంచి పోటీ చేస్తానని చెప్పని అన్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్ర ప్రభంజనంతో మేము గెలుస్తా ఉన్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనంతో గెలిచే పనికైతే ఎమ్మెల్యేలు మార్చడం ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం మీద అందరూ గెలుస్తారు కదా. వ్యతిరేక ఎమ్మెల్యేలను చూసి ఓటేయటానికి లేదు కదా, వాలంటీర్లను చూసి ఓటేయాలి, లేదా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓటేయాలి. వాలంటీర్లను చూసి ఓటేయటానికి ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా వాలంటీర్లే. మధ్యలో అసలు ఎమ్మెల్యేల పాత్ర ఎక్కడుంది? ఎమ్మెల్యేలు ఏమైనా రోడ్డే వేయగలిగారు రోడ్డు వేయగలిగారా? ఎమ్మెల్యేలు ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చేయగలిగారా? ఎమ్మెల్యేలు ఏమైనా అక్కడ ఉన్నటువంటి దాంట్లో కొత్తగా ఏమైనా చేయటానికి అవకాశం ఏర్పడిందంటే ఏమీ లేదు.
ఏమి ఎందుకు లేదంటే ప్రత్యేకమైనటువంటి నిధుల కేటాయింపు ఎమ్మెల్యేలకు జరగలేదు, ఎమ్మెల్యేలకు ఫండింగ్ జరగలేదు. ఎమ్మెల్యేల ద్వారా అభివృద్ధి చేసేటువంటి అంశాల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఆ వైపు ప్రాధాన్యత చూపించలేదు. డైరెక్ట్గా నేను బటన్ నొక్కుతాను, డైరెక్ట్గా ఈ ఓటర్లకు వెళ్ళిపోతే ఓటర్లు నేనే, మధ్యలో మీరు ఎవరు లేరు అనేటువంటి అభిప్రాయం రావడంతో ఎమ్మెల్యేలు చాలా నిస్సహాయమైనటువంటి పరిస్థితికి, చాలా నిరు నిరుత్సాహమైనటువంటి పరిస్థితికి, ఎమ్మెల్యేలకు ఉండేటువంటి తమ ప్రాభ తమకు ఉండేటువంటి ఒక బలమైనటువంటి వాళ్ళకు ఉండేటువంటి ప్రాథమిక హక్కులను కూడా శాసనసభ్యులు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. మరి అటువంటి నేపథ్యంలో ఎమ్మెల్యేలు ఇప్పుడు ఎమ్మెల్యేలు మార్చినా ఒకటే, మార్చకపోయినా ఒకటే. ముఖ్యమంత్రి గారిని చూసి ఓటేసేటప్పుడు ఎవరైతే ఉంటుంది, ఎవరైతే ఉషశ్రీ గారు చెప్పినట్టు మరి ఎందుకు మారుస్తున్నారు అంటే వైసీపీ ప్రభుత్వానికి ఓటమి భయం పట్టుకుంది, ఓడిపోతున్నామేమో, ఇక్కడ కనుక ఎమ్మెల్యేలు అందరూ గెలవరు అని అంటే ఓడిపోతున్నామేమో అనేటువంటి భయంతో మార్పులు చేర్పులు శ్రీకారం చుడుతున్నారు. ఎంతమందిని మారుస్తున్నారు? ఎనభై నుంచి తొంభై మంది అంటున్నారు. అంటే గెలిచేటువంటి వాళ్ళు అరవై మంది అనేనా? ఎనభై నుంచి తొంభై మందిని మార్చడం వలన ఎనభై నుంచి తొంభై నియోజకవర్గాల పరిస్థితి బాగలేదని ప్రభుత్వం డైరెక్ట్గా ఒప్పుకున్నట్ల వైఎస్ఆర్సీపీ పార్టీ? ఇలాంటివి అనేకమైనటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం రావాల్సినటువంటి అవసరం ఉంది. సరే, ఎప్పుడైనా నిజం చేదుగా ఉండిద్దని వైవి సుబ్బారెడ్డి గారు చెప్పినటువంటిది వాస్తవం, అది చేదుగా ఉండిద్ది. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పింది ఉన్నదానికి మేకప్ వేసి దాన్ని ముందుకు తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం చేశారు కాబట్టి అందుకని అది కొంచెం స్వీట్గానే ఉండిద్ది వినటానికి. ఎప్పుడు కూడా వాస్తవాలు చేదుగా ఉంటాయి అనేటువంటిది అంశం కరెక్టు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరూ కూడా వాస్తవాలు చెప్పేటువంటి అంశం విషయంలో అడుగులు వేయలేదు. నిజంగా ఆయనకున్న పరిస్థితులను, ఉన్న అంశాలను కనుక గత ఆరు నెలల క్రితమో సంవత్సరం క్రితం చెప్పినట్లయితే ఆయన కొంత మార్చుకోవడానికి అవకాశం ఉండేది. ఆయన ఎప్పుడూ కూడా ఆయనకి చెప్పినటువంటి వాళ్ళు ఎవరూ కూడా ఒక అద్భుతంగా ఉంది, అమోఘంగా ఉందనేటువంటి ఒక కలరింగ్ ఇచ్చి ఏదైతే వాళ్ళు పెయింట్స్ వేయించారో ఆ పెయింట్లు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి వేసినట్టు అయిపోయింది వీళ్ళందరూ కలిసి. వాస్తవాలు చెప్పినట్లయితే ఇప్పుడు ఈ పరిస్థితికి వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చుండేది కాదు. వైఎస్ఆర్సీపీ పార్టీ కొంత బెటర్గా ఉండుండేటువంటి పరిస్థితి ఉండేది. ఇంతమందిని మార్చాల్సినటువంటి అవసరం కూడా ఉండుండేది కాదు. వాళ్ళ గనక ముందుగానే ఆరు నెలల ముందో సంవత్సరం ముందో మాట్లాడినట్టయితే వన్ టు వన్ ఇటువంటి పరిస్థితి ఉండేది కాదు. కానీ అటువంటి పరిస్థితికి మరి వాళ్ళు కొని తెచ్చుకున్నారు అనేటువంటి అభిప్రాయం కలుగుతూ ఉంది. సరే, ఏదైనా కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి దాంట్లో జిల్లాల జిల్లాల్లో ప్రకంపనలు వెల్ల వెల్లవెత్తుతూ ఉన్నాయి.
Sir byte sir.
ఆ జ వస్తున్నటువంటి వ్యతిరేకతని దాన్ని సరిదిద్దుకోవడం కోసం విపరీతమైనటువంటి మేకప్ వేస్తున్నారు. మీడియాలో అయితే అసలు ఒక అద్భుతంగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు అద్భుతంగా ఉన్నట్టుగా ఒక కలరింగ్ కూడా ఇప్పిస్తున్నారు. ఎక్కడ ఉన్నటువంటి వ్యతిరేకతను ఎక్కడ చూపించేటువంటి ప్రయత్నాన్ని కూడా చేయనీయట్లేదు. ఇవాళ నిన్న గో నర్సాపేటలో గోపిరెడ్డి గారిది ఆయన వద్దంటూ ధర్నా చేశారు. ఇవాళ వాళ్ళ కార్యాలయం దగ్గర కొట్టుకున్నారు. మరి గురిజాల్లో అటువంటి పరిస్థితి ఉంది, ఇంకో దగ్గర అటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ ఎక్కడా కూడా ఫోకస్ కావట్లేదు. ఫోకస్ కానీ కానీయకుండానే ఒక అద్భుతంగా ఉంది అనేటువంటి ఒక మెసేజ్ ఇచ్చే విధంగా మీడియా ద్వారా ఒక పెయింట్ వేయించేటువంటి ప్రయత్నం జరుగుతున్నారు ప్రజలకి. కానీ ఈ పొలిటికల్ ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తీసుకున్నటువంటి ఒక బలమైనటువంటి నిర్ణయం పొలిటికల్ ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది మాత్రం సంచలనాత్మకంగా మారింది. సంచలనాత్మకమైనటువంటి అంశాలతో అది ప్రస్తుతం పార్టీలు అంతర్గతంగా అయితే పెద్ద సంక్షోభం దిశగా అడుగులు వేస్తుందనేటువంటి దాంట్లో కూడా చర్చ జరుగుతూ ఉంది. దాదాపు అందులో ఉన్నటువంటి ఎవరైతే టిక్కెట్లు ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నారు. ఎవరైతే ట్రాన్స్ఫర్ చేసినటువంటి వాళ్ళు వాళ్ళు తీవ్రమైన వ్యతిరేకత ఉన్నారు. ఎవరైతే అక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్లు ఉన్నటువంటి వాళ్ళని మార్చడం ద్వారా వాళ్ళు వ్యతిరేకత ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇవన్నీ కూడా ఎటు నుంచి ఎటువైపు వెళ్తాయి అనేటువంటి దాంట్లో ఇంకా పూర్తిగా ఒక ఆలోచన దిశగా ఎవరైతే వీళ్ళందరూ కూడా అడుగులు వేయటానికి సిద్ధంగా ఉన్నారు. కానీ వాళ్ళకి ఆప్షన్స్ లేవు. అంటే దాదాపు పది నుంచి పన్నెండు మంది ఎంపీలు తీవ్రంగా ప్రభుత్వ వైఖరి మీద వ్యతిరేకతతో వాళ్ళందరూ కూడా పార్టీ మారాలనేటువంటి అభిప్రాయంతో ఉన్నారు. మరి ఇక్కడ తెలుగుదేశం పార్టీ జనసేనలోకి ఇప్పటికీ అక్కడ పడవ ఫుల్ అయ్యింది, వాళ్ళు అక్కడ రావడానికి లేదు, వాళ్ళు అక్కడ బోటు ఇప్పటికే ఎక్కువైపోయి ఉన్నారు, అందుకని అక్కడ లేదు. కా ఇక అవకాశం ఉన్నటువంటిది వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉన్నటువంటి ఒక బలమైనటువంటి అవకాశం ఎవరైతే సీట్లు రానటువంటి వాళ్ళందరికీ పాయింట్ వన్ పర్సెంట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీయే వాళ్ళకి ఒక అవకాశంగా ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైతే షర్మిల కనుక ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు తీసుకుంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఎవరైతే మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా కొంత అటువైపు వెళ్ళి యుద్ధం చేయడానికి తమ ప్రయత్నాన్ని ఒక ఆఖరి ప్రయత్నంగా ఒక ప్రయత్నం చేయడానికి కూడా ఒక అవకాశం ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు పోటీ చేసినంత మాత్రాన గెలిచేటువంటి అవకాశం లేదు. కానీ ఏదో రాజకీయాల్లో ఎన్నికల బరిలో నుంచున్నాం అనేటువంటి ఒక అంశానికి మాత్రమే వాళ్ళకు ఒక అవకాశం ఏర్పడుతుంది. మరి వారి నిర్ణయాలు ఎలా ఉంటాయి అనేటువంటిది వేచి చూడాల్సిన అవసరం. ఒకసారి బైట్స్ ఉన్నటువంటి ఆ బైట్స్ ప్లే చేయండి.
తప్పకుండా గెలుపు అవకాశాలను బట్టి ఎక్కడైతే పార్టీ పరిస్థితి బాగలేదో నియోజకవర్గాల్లో అక్కడ మాత్రమే ఆ అభ్యర్థులపై వ్యతిరేకత ఉంది కాబట్టి మార్చే పరిస్థితి వల్ల పార్టీ మళ్ళా బలం పుంజుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ గెలవాలి అని టార్గెట్ పెట్టుకుంటున్నామో దాంట్లో భాగంగానే ఈ మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో కూడా ఇంకా మార్పులు చేర్పులు ఇంకా కొన్ని జరుగుతాయి. తప్పకుండా ఎక్కడ మార్పులు చేర్పులు జరిగినా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిపై ఉన్న గౌరవంతో, అభిమానంతో ఎక్కడ అభ్యర్థులను మార్చినా కూడా వాళ్ళు పార్టీకి నియమాలకు కట్టుబడి ఉంటారు. అక్కడ ఎవరు అభ్యర్థిగా పెట్టినా కూడా కలిసి పనిచేసే కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళ గెలుపు కూడా కృషి చేస్తారని చెప్పి సందర్భంగా.
ఏ పార్టీకి అయితే ఎక్కువ బలం ఉందో, ఏ పార్టీలో అయితే ఎక్కువ మంది నాయకులు ఉన్నారో, డిమాండ్ ఉందో అక్కడే ఎక్కువ ఉంటుంది తాకిడి. అది లేకపోతే ఎత్తిపోయిన పార్టీ అయినట్టు. ఎవరు అడగలేదు, ఎవరు ఎవరిని వ్యతిరేకించలేదు, అసలు ఏమీ లైఫ్ లేదంటే అది ఎత్తిపోయిన పార్టీ, ఎందుకు పనికిరాని చల్లని నాణ్యం అనుకోవాలి. ఆ పార్టీ బాగా మంచి దీని మీద ఫామ్లో ఉంది, బ్రహ్మాండమైన రూలింగ్ ఇచ్చాం, ఎన్నికల్లో బ్రహ్మాండంగా పర్ఫామ్ చేయబోతున్నాం కాబట్టి నాయకులు ఉన్నారు కాబట్టి ఆస్పిరెంట్స్ ఉన్నారు. అది చాలా సహజంగా జరిగేది. దాన్ని వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడతాం, అందరినీ ఇది చేస్తాం, ఒక తాటి మీదకి వస్తారు. అభ్యర్థులు ఎవరైతే వాళ్ళ తరఫున బ్రహ్మాండంగా పార్టీ తరఫున ప్రచారం చేస్తారు, బ్రహ్మాండమైన ఫలితాలు కూడా వస్తాయి.